Welcome to Lava Kumar talks. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రామ పాలన అధికారికి సంబంధించినటువంటి, అంటే GPO గ్రామ పాలన అధికారికి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. అయితే ఈ గ్రామ పాలన అధికారికి సంబంధించినటువంటి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈ జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనే విధానాన్ని మనము క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మొత్తము 10,954 GPO గ్రామ పాలన ఆఫీసర్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. అయితే ఇందులో మొత్తము ఉన్న పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఉండదు. అదే విషయాన్ని నోటిఫికేషన్లో కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఎవరైతే మనకు జాబ్ నెసెసరీ, ప్రస్తుతము ఆర్థికంగా మనము నిలదొక్కుకోవాలంటే ఒక జాబ్ అవసరము అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ మేబీ ఇదే అయి ఉండొచ్చు. కాబట్టి ఎవరైతే జాబ్ నెసెసరీయో, ఎవరికైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అవసరమో వాళ్ళు దీని మీద ఫోకస్ చేస్తే వీళ్ళు తప్పకుండా జాబ్ సాధించే ఆస్కారం ఉంటుంది. దానికోసం సపరేట్ స్ట్రాటజీని మనం అనేది మెయింటైన్ చేయాలి. అయితే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక GPO ఆఫీసర్ని నియమించే విధంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మనకు మొత్తము ఉన్న రెవెన్యూ విలేజెస్కి ఒక్కొక్క పాలనాధికారి నియమించబడతాడు. అయితే ఈ రిక్రూట్మెంట్ అనేది రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి ఏంటిదని అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ ఉంటుంది కదా, ఎవరైతే ఈ విఆర్ఓలు విఆర్ఏలు వాళ్ళు ఎవరైతే వేరే డిపార్ట్మెంట్లో అలాట్ చేయబడ్డారో వాళ్ళ నుండి ఈ 16/4/2025 వరకు అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే విల్లింగ్ ఉన్నారో వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. సో దాని గురించి మనము ఒకసారి ఇష్యూ క్లియర్గా తెలుసుకుందాము. దీనికి సంబంధించినటువంటి జియో నెంబర్ 129 ప్రకారము వీళ్ళని నియమిస్తున్నారు. అయితే దీనిని సిసిఎల్ఏ అంటే chief commissioner land and administration department వాళ్ళు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. ఇది మరి ఫ్యూచర్లో వచ్చే ఎగ్జామ్ టీఎస్పిఎస్సి కండక్ట్ చేస్తుందా, లేకపోతే ఈ ప్రత్యేకమైన ఈ సిసిఎల్ఏ బోర్డే ఏదన్నా రిక్రూట్మెంట్, ఇంతకుముందు జూనియర్ పంచాయతీ కార్యదర్శుల కోసము సపరేట్గా టీఎస్పిఎస్సి కాకుండా సపరేట్ బోర్డు ఒకటి క్రియేట్ చేసి ఆ లెక్క ప్రకారము పంచాయతీ కార్యదర్శులను తీసుకోవడం జరిగింది. అయితే ముందుగా దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమని అడిగిండో ఒకసారి తెలుసుకుంటే, మినిమం డిగ్రీ ఎవరైతే కొత్త డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళు మినిమం డిగ్రీగా ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఎగ్జిస్టింగ్ స్టాఫ్ ఉందో VRA, విఎల్ఓ వీళ్ళు అంటే VRA, VRA, విఆర్ఓ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రము ఓన్లీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండి అదేవిధంగా 5 years of experience ఉండాల్సిన ఉంటుందని చెప్పడం జరిగింది. ఓకే, VRO విఆర్ఏలకి 16/4/2025 వరకు అవకాశం కల్పించడం జరిగింది. ఈ వీళ్ళు ఎవరైతే గూగుల్ ఫామ్లో వీళ్ళ అప్లికేషన్స్ నింపిన తర్వాత వాళ్ళు ఆ ఫామ్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్కి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే స్కోప్ ఆఫ్ వర్క్ స్కోప్ ఏముంటుంది, ఏమేమి వర్క్స్ ఉంటాయి అనేది ఒకసారి మనము తెలుసుకున్నట్లయితే రికార్డ్ మెయింటెనెన్స్ ఉంటుంది. ఓకే, రికార్డ్స్ యొక్క నిర్వహణ, అదేవిధంగా గ్రామ పంచాయతీ అంటే గ్రామానికి సంబంధించిన రికార్డ్, రెవెన్యూ అంటే ఇక్కడ గ్రామ పంచాయతీ కాదు, రెవెన్యూ విలేజ్కి సంబంధించి. ఓకే, సర్టిఫికేట్ ఇష్యూ చేయడం. ఓకే, ఏవైతే ఎస్సీ ఎస్టీ లకు సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానీ దానికి అవసరమైనటువంటి విషయాల మీద ఎంక్వైరీ చేయడము, సర్టిఫికేట్స్ ఇష్యూకి ఫార్వర్డ్ చేయడం. అదేవిధంగా భూములు చెరువులు అన్యక్రాంతం కాకుండా ఓకే ఆక్రమణలను అబ్జర్వ్ చేస్తూ దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీస్ చేయడము. అదేవిధంగా భూతగాదాల పరిష్కారము. ఓకే, దీనికోసమై సర్వేయర్కి అసిస్టెంట్గా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఏవైతే వివిధ కాలాలలో సంభవించేటువంటి ప్రకృతి విపత్తులు ఏవైనా ఉంటాయో, ఈవెన్ ఇప్పుడు ఎగ్జాంపుల్ వర్షాకాలం వచ్చినప్పుడు వరదల నియంత్రణ కార్యక్రమాలను చేపట్టే విధంగా వాళ్ళ విధులు ఉంటాయి. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏవైతే గవర్నమెంట్ నుండి లబ్ధిదారుల ఎంపిక ఉంటుందో ఆ లబ్ధిదారుల ఎంపిక కోసము ఈ సంక్షేమ పథకాల కోసము ఏవైతే పెన్షన్స్ కానీ మిగతా లోన్స్కు సంబంధించి కానీ వీటికి సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపికలో కూడా వీళ్ళ రోల్ ఉంటుంది. అదేవిధంగా ఎన్నికల సంబంధిత విధులు అంటే ఎలక్షన్ డ్యూటీస్ కూడా వీళ్ళు పర్ఫామ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మండల, జిల్లా, అదేవిధంగా క్లస్టర్ స్థాయి అధికారులతో సమన్వయం చేసుకొని మిగతా పనులను చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా జిల్లా కలెక్టరు, అదేవిధంగా సిసిఎల్ హెడ్ కానీ, అదేవిధంగా మండల తహసీల్దార్ వాళ్ళు ప్రత్యేకంగా ఏదైనా అవసరం ఏర్పడితే ఎవరైతే అవసరం అనుకుంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీస్ని కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, మొత్తము 10,954 పోస్టులు ఉన్నాయి కదా. ఇందులో నా లెక్క ప్రకారం ఒక 4,000 నుంచి 5,000 వరకు వాళ్ళు ఎవరైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ ఉంటుందో వాళ్ళు ఫిలప్ అయిపోతే మిగతా 5,000 నుంచి 6,000 పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఒక్కో జిల్లాకు దగ్గర దగ్గర ఒక 180 నుంచి 220 మధ్యలో ఈ రేంజ్లో ఒక్కొక్క డిస్టిక్కి ఒకే రకంగా ఉండకపోవచ్చు, కానీ ఈ రేంజ్లో మాత్రము పోస్టులు ఉండే అవకాశం ఉన్నది.
అయితే ఇంతకుముందు సేమ్ జూనియర్ పంచాయతీ సెక్రటరీలను కూడా ఇలానే ఒక పోస్ట్ క్రియేట్ చేసి రిక్రూట్ చేసుకోవడం జరిగింది. అప్పుడు కూడా చాలామంది పంచాయతీ సెక్రటరీలుగా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది, రిక్రూట్మెంట్ జరిగింది. అయితే ఎవరైతే ఆర్థికంగా, ముఖ్యంగా ఆర్థికంగా మేము నిలదొక్కుకోలేకపోతున్నాము, ఓకే, మాకు ఒక జాబ్ ఉంటేనే చాలు, ఓకే, ఈ జాబ్ వస్తే మా ఫ్యామిలీ కానీ మా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కానీ ఒక విధంగా మారే అవకాశం ఉన్నది అని అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ పోస్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్స్ కూడా ప్రజెంట్ ఇదే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఎక్కువగా. తర్వాత వచ్చే నోటిఫికేషన్స్కి దీని తర్వాత మీరు అదే మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ఈ పోస్టు ఎంచుకోవడానికి ఒక అడ్వాంటేజ్ ఏంటిదని అంటే, ముందుగా already group 1, group 2, group 3 మిగతా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ వీటికి సంబంధించినటువంటి అంత GRL వచ్చింది. తర్వాత వాళ్ళకి కూడా పోస్టింగ్స్ ఇస్తాయి కాబట్టి అక్కడ నుండి ఈ ఎవరైతే ఈ పోస్టులకు ప్రత్యేకంగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కాంపిటీషన్ అనేది తగ్గే అవకాశం ఉన్నది. ఓకే, సో అందువల్ల కాంపిటీషన్ తక్కువ ఉన్నది కాబట్టి వీళ్ళు అటు సైడ్గా ఈ పోస్టుల మీద ఫోకస్ చేస్తే రావచ్చు. అయితే ప్రస్తుతానికి ఈ నోటిఫికేషన్లో ఎలాంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం ఎలాంటి సిలబస్ కానీ ఎలాంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది కూడా మనకు చెప్పలేదు. కాబట్టి నా అందాజ ప్రకారము, నా ఎస్టిమేషన్ ప్రకారము రెండు పేపర్లు ఉండొచ్చు. ఒకటి జిఎస్ పేపర్ ఉండొచ్చు, ఇది గ్రూప్ 4 రేంజ్లో ఉండొచ్చు. మేబీ దానికి సంబంధించినటువంటి గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఫస్ట్ పేపర్ ఉన్నది కదా జిఎస్, అదే మ్యాక్సిమం ఉండొచ్చు. కానీ సెకండ్ పేపరు మనకు సెక్రటరేట్ ఎబిలిటీస్ ఉంటుంది గ్రూప్ 4లో, అది ఇక్కడ తక్కువగా ఉండి ఏదైతే ఇప్పటికే రెవెన్యూ యాక్ట్ కానీ పంచాయతీరాజ్ యాక్ట్ కానీ రెండు కంబైన్ చేసి దాదాపుగా ఇంకో పేపర్ డిజైన్ చేసే అవకాశం ఉన్నది. అయితే పంచాయతీరాజ్ యాక్టు, రెవెన్యూ యాక్టు ఎందుకు డిజైన్ చేసే అవకాశం ఉన్నది అంటే, ముఖ్యంగా ఇది ప్రతి గ్రామానికి అంటే ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక GPO గ్రామ పాలన అధికారిని నియమిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ చట్టాల మీద అవగాహన కంపల్సరీ. ఎప్పుడైతే జూనియర్ పంచాయతీ సెక్రటరీలకు సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ అప్పుడు రిలీజ్ అయిందో ఆ టైంలో పేపర్ 2 కూడా ఈ విధంగానే పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ అకౌంట్స్ మెయింటైన్ చేయడము, ఈ భూతగాదాలకు సంబంధించి ఉన్నటువంటి విషయాల పైన కానీ ముందుకు ఏ విధంగా పరిష్కార మార్గాలను మనం కనుగోవాలో ఆ చట్టాలలో ప్రత్యేకంగా చెప్పబడి ఉంటుంది కాబట్టి ఆ రకంగా ప్రిపేర్ అయితే బాగుంటుంది. అదేవిధంగా ఈ పాలిటీకి సంబంధించి ఏదైతే 73rd amendment local bodies గురించి ఉన్నదో దాన్ని కూడా మీద మంచి అవగాహన ఏర్పరచుకుంటే అందులో కూడా 2000 ఇదే 73 అమెండ్మెంట్ ఏ రకంగా వచ్చింది, దానికోసం చూపించిన కమిటీలు ఏమున్నాయి, ఆ కమిటీలు ఏ రకమైన రికమెండేషన్స్ చేసినవి, ఈ 73 అమెండ్మెంట్లో 243 ఆర్టికల్ వచ్చిన తర్వాత ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, ఆ ఆర్టికల్స్ ఏమేమి చెప్తున్నవి అనేది ఒకసారి మీరు చూసుకోండి. దాని మీద ఫోకస్ చేయండి. ఎవరికైతే తప్పకుండా మనకు ఆర్థికంగా నిజంగానే మనకు ఒక జాబ్ అవసరము, తర్వాత మనము వేరే జాబ్స్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు అని అనుకునే వాళ్ళు దీన్ని ముందుగా ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఇప్పటికే చాలామంది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లలో విఫలమై బాధపడుతున్నారో వాళ్ళకు ఇది కొంచెము ఉపశమనంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇది కూడా డిస్క్రిప్టివ్ కాదు, ఓన్లీ ఆబ్జెక్టివ్ ఉంటుంది కాబట్టి ఎలాంటి ఈ ప్రాబ్లమ్స్ లేకుండా మనకు జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా మిగతా విషయాల కోసం నేను ఈ రెవెన్యూ యాక్ట్ గురించి, పంచాయతీ యాక్ట్కి సంబంధించినటువంటిది నేను నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఎవరైతే అవసరం ఉంటుందో వాళ్ళు అక్కడ ఈ టెలిగ్రామ్ ఛానల్ నుంచి నా ఈ డేటాను తీసుకోండి. మిగతా ఏవైనా అప్డేట్స్ కావాలన్నా కూడా నా టెలిగ్రామ్ ఛానల్లో నేను అప్డేట్ చేస్తాను. Okay, thank you everyone.